అస్సలాము అలైకుం my friends, welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది శ్రీలంక స్పెషల్ వట్టలప్పం. నోట్లో వేయంగానే అలాగా కరిగిపోతుంది, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సింది తాటి బెల్లము, 6 గుడ్లు, ఒక కొబ్బరికాయ. ముందుగా కొబ్బరికాయ మంచి ముద్ర కొబ్బరికాయ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా పగల కొట్టేసి ఇలా కొబ్బరిని తీసుకోవాలి. కొబ్బరిని తీసుకున్న తర్వాత ఒకసారి బాగా లైట్గా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఒక గ్లాస్ అంత నీళ్ళు వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ ఆడించుకొని తీసుకోవాలి. ఇలాగా బాగా మెత్తగా ఆడించుకున్న తర్వాత మనం ఒక జల్లెలు వేసి మనం పాలంతా పిండేసి తీసేయాలి. పాలు వచ్చేసి గ్లాసున్నర ఉండాలి, చిక్కగా ఉండాలి పాలు. ఇలా కొద్ది కొద్దిగా చేతులు తీసుకొని ఇలాగ బాగా పిండి మనము ఈ పాలని తీసేయాలి. మీకు ఇలా కుదరకపోతే ఒక క్లాత్ వేసి బాగా పిండేసి తీసేయండి. చూసారా, ఇలాగ పిండి ఇలాగ తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఈ పాలుని చూపిస్తాను చూడండి. ఒక గ్లాసు పావు వస్తుంది. చూసారా, ఒక గ్లాసు వచ్చిందా, ఇంకో అర గ్లాసు ఏమో ఉంటుంది పాలు, ఇంకా అంతే, అంతకు మించి అయితే ఉండదు. ఇప్పుడు ఇది తీసుకున్న పాలని ఇలా గిన్నెలో వేసి మనం పక్కన పెట్టేద్దాం. మనం ముందుగా తీసి పెట్టిన తాటి బెల్లాన్ని ఇప్పుడు మన చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. లేకుంటే ఇలా కొబ్బరి కూర ఉంటే కొబ్బరి కూరతో ఇలా బాగా తురిమేసి తీసుకోవాలి. గ్లాసున్నర కొబ్బరి పాలు తీసాం కదా, అదే గ్లాసున్నర తాటి బెల్లం తీసుకోవాలి. మనం ఏ గ్లాసులో అయితే కొబ్బరి పాలు తీసుకున్నామో అదే గ్లాసులో మనం తాటి బెల్లాన్ని తీసుకోవాలి. కనుక స్వీట్ తక్కువ కావాలంటే ఒక గ్లాస్ తోటి మీరు సరిపెట్టుకోవచ్చు. కాదు కరెక్ట్గా కావాలంటే మనం ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న 6 గుడ్లని ఇలా ఒక బౌల్లో పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలాగా 6 గుడ్లను ఇలా పగలగొట్టి వేసిన తర్వాత మనము బాగా కలుపుకోవాలి. ఇలా మీ దగ్గర విసుకున్నా సరే ఇలా విసుగుతోటి బాగా కలపండి, అలా లేకపోయినా సరే చేత్తో కలపండి. అంతేగాని ఒక 5 నిమిషాలకి ఆపకుండా ఇలా బాగా కలుపుకోవాలి. మిక్సీ వేసి మటుకైతే కలపకండి. చూసారా, ఇలా బాగా నురగ రావాలన్నమాట. అలాగ వచ్చినట్టుగా ఇలా కలుపుకోవాలి.
మనం ముందుగానే కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పాల్లో ఈ కలిపి పెట్టుకున్న గుడ్డుని వేసుకుందాము. మరొకసారి చెప్తున్నాను, కొబ్బరి పాలు మట్టుకైతే చిక్కగానే ఉండాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు చెయ్యి ఆపకుండా బాగా కలుపుకోవాలి. మనం బాగా కలిపేటప్పటికి ఇలాగ పైన నురగలాగా రావాలి. కనిపిస్తుందా? ఇలాగ ఉండాలన్నమాట. ఈ నురగలాగా వచ్చిన తర్వాత మనం ఆపేసేయాలి. ఇప్పుడు ఆపిన తర్వాత ముందుగా తాటి బెల్లం తీసి పెట్టుకున్నాం కదా, ఈ తాటి బెల్లాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలాగ గ్లాసున్నర తాటి బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అంతా మనము పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. తాటి బెల్లం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆపిన తర్వాత కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా తాటి బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు తాటి బెల్లం కూడా బాగా కరిగిపోయింది. కలర్ కూడా చూస్తే ఎంత బాగా మారిందో. నురగ కూడా అలాగ పైకి బాగా వచ్చి ఉండాలన్నమాట, అలా ఉండాలి. మనం ఏ గిన్నెలో అయితే వట్లప్పం చేస్తామో ఆ గిన్నెలో ఇలాగా మనం వడగట్టుకోవాలి. ఎందుకంటే తాటి బెల్లం వేసాం కాబట్టి డస్ట్ ఉంటుంది, అందు గురించి వడగట్టేయాలి. ఇప్పుడు వడగట్టిన తర్వాత ఒక్క 2 నిమిషాలకు అలాగ వదిలేయాలి. 2 నిమిషాల్లో మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టి దాంట్లో నీళ్ళు వేసి ఇలాగ స్టాండ్ పెట్టేయాలి. ఇప్పుడు మనం కలిపెట్టిన వట్లప్పానికి ఇలా కాయిల్ పేపర్ తోటి మనం బాగా క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే పైనుంచి ఆవిరి నీళ్ళు లోపలికి పడిపోకుండా ఉండాలి కాబట్టి ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలాగ బాగా క్లోజ్ చేసిన తర్వాత దీనిపైన మరొక మూత పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలాగ ఇడ్లీ పాత్ర ఇలా దించేయాలి. ఇలా దించిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ముప్పావు గంట సేపు అయితే ఉడకనివ్వాలి. మంట వచ్చి హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియంగా పెట్టుకొని ముప్పావు గంట సేపు ఉడికించుకోవాలి. మధ్యలో 1-2 సార్లు మనము నీళ్ళు ఉన్నాయా లేదా అని చూసుకోవాలి ఇడ్లీ పాత్రలో, లేకుంటే వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ముప్పావు గంట సేపు అయింది. ఇప్పుడు మనము ఇడ్లీ పాత్రని ఓపెన్ చేసి వట్లప్పం ఉడికిందా లేదా చూద్దాము. ఇప్పుడు దించేసాం కదా, ఇప్పుడైతే మనం ఓపెన్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసి వట్లప్పం ఉడికిపోయింది. ఉడకకుండా ఉంటే అక్కడ మధ్యలో నీళ్ళలాగా ఉండిపోద్ది. మధ్యలో నీళ్ళు లేదు కాబట్టి మనకి డ్రై అయింది కాబట్టి ఇప్పుడు మనకి వట్లప్పం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక్క గంట సేపు దాకా పెట్టేసి తీసుకొని ఇలా చుట్టూ కట్ చేసుకుంటే మనకి ఈజీగా అయితే వచ్చేస్తుంది.
ఇలాగ ఒక ప్లేట్ పెట్టేసి ఇలాగ బోర్లించి ఇలాగ ఒక లైట్కి ఇలా కొట్టేస్తే మనకి పడిపోతుంది. ఇప్పుడు చూసారా, మన శ్రీలంక స్పెషల్ వట్టలప్పం అయితే రెడీ అయిపోయింది. శ్రీలంకలో ఎవరింట్లో ఫంక్షన్ అయినా పెళ్ళి అయినా సరే ఈ వట్టలప్పం మట్టుకైతే కంపల్సరీ ఉంటుంది. వట్టలప్పానికి ఎందుకంటే ఇంత పేరు వచ్చింది, అది నోట్లో వేయంగానే అలా వెన్నలాగా కరిగిపోతుంది అనమాట. టేస్ట్ కూడా అల్టిమేట్గా ఉంటుంది, అంత బాగుంటుంది వట్టలప్పం. మీరు ఒక్కసారి తప్పక ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ అయితే నొక్కేయండి. అప్పుడు నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవాళ్ళు తప్పక ఒక లైక్ అయితే కొట్టేయండి. అలాగే వీడియోని హైప్ చేయండి. Bye friends.